కావాలి మాకు హుషారెక్కించే సమాధానాలు కావాలి. ఓకే, సో
ఆన్సర్ చిలిపిగా ఉండాలి, చిలిపిగా ఉండాలి ఆన్సర్.
లాస్ట్ ఇయర్ కూడా ఇదే జనవరిలోనే మనం ఇదే విధంగా అందరం ఇక్కడ కలిసినాము. మీకు గుర్తుందో లేదో కానీ నాకు మాత్రం బాగా గుర్తుంది. అప్పుడు ఇందిరమ్మ మేడం గారు ఏవేవైతే కార్యక్రమాలు చేయాలని మాట ఇచ్చారో అవన్నీ కూడా కార్యరూపం దాల్చినారు. మీకు అందరూ గమనిస్తున్నారా? సో అంతా బనగానపల్లెనంతా కూడా ఒక ఉద్యానవనం లాగా పచ్చని చెట్లతో నింపుదామన్నారు. అవన్నీ కార్యక్రమం మొదలైపోయింది, చెట్లు కూడా నాటేశారు. కానీ మీరు చేయవలసింది ఏంటి అంటే మీ బాధ్యత ఒక్కటి ఉందండి. తన బాధ్యత తను నెరవేర్చారు. ఆ చెట్లను నాటించారు, మంచి కుండీలను ఏర్పాటు చేశారు, దానికి గార్డ్స్ ఏర్పాటు చేశారు, మట్టి పోయించి చెట్లను కూడా నాటారు. కానీ మన బాధ్యత ఏంటి? ఇంకా ఆ చెట్లను బతికించుకోవడం. బతికించుకుందామా? ఎవరి ఇళ్ళ దగ్గర అయితే, ఎవరి షాపుల దగ్గర అయితే ఉన్నాయో అందరూ ఆ చెట్లను బతికించుకునే బాధ్యత. అంతేకాకుండా గోవులను కూడా, బనగానపల్లిలో గోవులు మనం వేసే చెత్త చెదారం ప్లాస్టిక్ అంతా తిని చాలా చోట్ల చనిపోతున్నాయి కూడా. అలాంటివి కూడా నేను నివారిస్తాను, గోవులను కాపాడుతాను అని చెప్పి ఎప్పుడైతే మాట ఇచ్చారో అది ఆల్రెడీ జరిగిపోయింది. గోశాలకు అన్నీ వెళ్ళిపోయినాయి కూడా. ఓకే, ఇప్పుడు మీకందరికీ హుషారెత్తించడానికి ఒక చిన్న జోక్ చెప్తాను మొదటగా. ఓకే, సో ఒక సుబ్బారావు అనే వ్యక్తి అనుకుందామండి. అతను ఏం చేశాడు, బాగా రాత్రి తాగి ఇంటికి వచ్చినాడు. మామూలుగా మొగుళ్ళు తాగి వస్తే ఏం చేస్తాం, భార్యలు తిడతారు కదా, తిడతారు, వీలైతే కొడతారు. సో అలా కొడతదేమో భార్య తిడతదేమో అని భయపడిపోయి ఏం చేశాడు, సిన్సియర్ గా ల్యాప్టాప్ ఓపెన్ చేసుకొని పని చేస్తున్నట్లు నటిస్తున్నాడు వాడు. సో భార్య వచ్చింది, తాగొచ్చారా అని అడిగింది. లేదు, నేనేం తాగలేదు అని చెప్పినాడు ఆ సుబ్బారావు. సో దాంతో ఏమనింది, ఒరే తాగుబోతు సచ్చినోడా, మళ్ళీ ఎందుకురా సూట్ కేసు టైప్ చేస్తున్నా, అర్థమైందా?
సూట్ కేసు ఓపెన్ చేస్తున్నాడు ఆయన,
సూట్ కేసు ఓపెన్ చేసి టైప్ చేస్తున్నాడు. ఆ తాగిన మైకంలో వాడికి సూట్ కేసు ఏదో ల్యాప్టాప్ ఏదో అర్థం కూడా కావడం లేదు.
ల్యాప్టాప్ పట్టుకుని.
అర్థమైందా? ఓకే, ఇంకా ఎక్కువ విసిగించనండి మిమ్మల్ని. ఇప్పుడు ఒక చిన్న చిన్న ప్రశ్నలు అడుగుతాను. ఆ ప్రశ్నలకు ఎవరైతే సమాధానం చెప్పాలనుకుంటారో వాళ్ళు ఒకసారి అట్లా చేయెత్తితే అక్కడ ఉన్న మేడం ఏం చేస్తారు, మీ చేతికి మైక్ ఇస్తారు. ఎమ్మడే బహుమతి కూడా ఎమ్మడే మీ చేతులలో పడిపోతుంది. అందరు రెడీగా ఉండండి. మరి చిన్న బహుమతి కానీ మనకు ఉపయోగపరమైనది. ఇది ప్రోత్సాహక బహుమతి. సూది దారం లేకుండా కుట్టగలిగేది ఏది?
సూది దారం లేకుండా కుట్టగలిగేది ఏది?
చేతులు ఎత్తొచ్చు, ఎవరైనా చేతులు ఎత్తొచ్చు. అక్కడ వస్తున్నారు, చేతులు అక్కడ ఎత్తినారు.
మహిళలు.
మహిళలు మాత్రమే.
మేడం ఇక్కడికి రండి.
ఇంకా రెండు మైకులు ఉన్నాయి కదా, ఇక్కడ తీసుకురండి. ఆడున్నాయో ఇంకా రెండు మైకులు ఇక్కడ తీసుకురండి.
మహిళలు చెప్పాలా ముఖ్యంగా జవాబు మహిళలు.
మీరు చెప్తున్నారా? అక్కడ ఎత్తిన ఫస్ట్ ఎవరు ఎత్తినారు?
Madam.
Answer.
Correct answer.
Okay madam answer చెప్పేశారు. ఇక్కడికి రండి. మేడం గారి చేతుల మీదుగా చిన్న బహుమతి. మీ ఇంట్లో ఉప్పు కూరగాయలు మిగిలిపోయినప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడానికి ఒక చిన్న కప్పు. ఏది ఇచ్చినా మనకు ఉపయోగపడేదేనండి. అందరికీ అన్ని చోట్ల పెద్ద పెద్ద బహుమతులు, ఇవన్నీ ప్రోత్సాహం అంతే. ఓకే, ఇప్పుడు ఒకటి అడుగుతాను, మళ్ళీ చెప్పండి. యాక్టివ్గా ఉన్నారా?
Answer చెప్పేవాళ్ళు ఇక్కడికి వచ్చేయండి, ముందుకు వచ్చేయండి.
కొంచెం ఈ ప్రశ్న కొంచెం అలర్ట్తో వినండి. ఓకే, ఒక గంప ఉంది, గంప పైన బుట్ట ఉంది, బుట్ట పైన ఏముంది? బిందె ఉంది. బిందె పైన ఒక పంజరం పెట్టినారు. ఆ పంజరంలో ఒక కోడి పుంజు ఉంది. అది గుడ్డు పెడితే ఎక్కడ పెడుతుంది?
కోడి పుంజు ఎక్కడైనా గుడ్డు పెడుతుందా?
గుడ్డే పెట్టదు మేడం, కోడి పుంజు గుడ్డే పెట్టదు.
Very good. బుట్ట, తట్ట, పంజరం కాదు ఇక్కడ, నేను అన్నది కోడి పుంజు.
చప్పట్లు కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. కోడి పుంజు, ఆ పుంజు అనేది మీరు శ్రద్ధగా వినాలా.
కోడి పుంజు, కోడి పుంజు అమ్మాయి.
చిరు బహుమతి కానీ ఉపయోగపడే బహుమతి.
మనము ప్రశ్న వింటేనే బుట్ట మీద పెడుతుందా, పంజరంలో ఉంది కదా పంజరంలో పెడుతుందా, తట్ట మీద పెడుతుందా అని ఆలోచిస్తాం. కానీ అది కోడి పెట్టనా కోడి పుంజ అని ఆలోచించలేకపోయినాం.
నెక్స్ట్ క్వశ్చన్ శ్రద్ధ వినండి.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ బాగా ఆలోచించాల్సి వస్తుంది.
ఆన్సర్ తెలిసిన వాళ్ళు ముందుకు వచ్చేయండి అమ్మా, అక్కడ కూర్చొని ఆలోచిస్తూ కూర్చోకుండా.
ఎంత వయసు వచ్చినా బేబీగానే ఉండాలంటే ఏం చేయాలా? ఎంత వయసు వచ్చినా బేబీగానే ఉండాలా మేము?
బేబీగానే ఉండాలి.
ఇప్పుడు ఏం చేయాలా?
చెయ్యొద్దండి ఎవరైనా ఆన్సర్ తెలిస్తే.
చెయ్యెత్తాలి.
ఎంత వయసు వచ్చినా బేబీగానే ఉండాలంటే.
అక్కడ ఉన్నారు మేడం, మేడం అక్కడ ఉంది ఒక అమ్మాయి ఎత్తింది.
Orange colour sari.
ఇక్కడ చిన్న అమ్మాయి ఎత్తింది ఫస్ట్.
రామా అమ్మాయి.
పాస్ చేయండి మైక్.
బేబీ అని పేరు పెట్టుకోవాలి. Very good, very good.
Very good.
Rama
Baby అని పేరు పెట్టుకోవాలా? నువ్వు ముసలామెవైనా ఏమైనా ఏమని పిలుస్తారు మనల్ని?
బేబీ అనే పిలుస్తారు.
బేబీ బేబీ అని పిలుస్తారు కదా. అందుకే లాజికల్ గా ఆలోచించాలా.
ఈ అమ్మాయి రెండో బహుమతా?
తీసుకోలేదు, ఇదే first time.
Very good, very good. చప్పట్లు కొట్టట్లేదు, నీరసంగా ఉంది.
చప్పట్లు కొట్టాలండి, చప్పట్లు. ఈ కష్టమంతా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసమే, మీరెవ్వరు కూడా ఉత్తి చేతులతో బయటికి పోకూడదని.
చిన్న ప్రశ్నలైనా చిలిపి ప్రశ్నలు, జవాబులు అందరికీ తెలుసు. నెక్స్ట్
కుర్చీలు
ఉండవు, సెకండ్ బహుమతులు లేవు, ఒక్కటే ఒక ప్రశ్న.
ముందరికి తీసుకురండి బాబు. ఇక్కడ వేయండి, మహిళలందరూ ఇక్కడ నిలబన్నారు, ఇక్కడ వేయండి. ఇప్పుడు నేను అడిగే ప్రశ్నను కొంచెం బాగా ఆలోచించండి. నాకు తెలిసి చెప్పలేరేమో అనుకుంటున్నాను. సవాల్ ఓకేనా?
అరే ఒకసారి బహుమతి వచ్చినాక ఇంకా లేదు.
అడుగుతున్నా. ఒక పొలంలో తండ్రి కొడుకులు పొలం దున్నుతున్నారు. ఒక పొలంలో తండ్రి కొడుకులు పొలం దున్నుతున్నారు. అత్త కోడలు ఇద్దరు వాళ్ళకు భోజనం తీసుకొని పోయినారు. తండ్రి కొడుకులు పొలం దున్నుతున్నారు, అత్త కోడళ్ళు భోజనం తీసుకొని పోయినారు. ఇద్దరు కూడా వాళ్ళని వాళ్ళ వాళ్ళ నాన్నని నాన్న అన్నం తిందురా అని పిలిచినారు. ఎట్లా పాసిబుల్ అంటారు ఇది? ఆలోచించండి. చెప్పిన వాళ్ళు వద్దు, ఇంకా అందరికీ
చెప్పిన వాళ్ళు చెప్పకూడదు, చెప్పే వాళ్ళు చేతులు.
పొలంలో తండ్రి కొడుకులు ఉన్నారు. అక్కడ అమ్మాయి గ్రీన్ కలర్ చున్నీ,
తల్లి అత్త కోడలు అంటే కానీ భర్తకి తల్లి, కొడుకుకి అమ్మ.
అత్త కోడలే వాళ్ళు.
అదే
అమ్మాయి కుర్చీలు వస్తున్నాయి, ఇక్కడ వాళ్ళందరూ కూర్చోండి, ఎవరు నిలబడొద్దండి. కాదు,
మేనత్త మేనకోడలు,
ఇద్దరు కూడా నాన్న భోజనం పిలుద్దురా, భోజనం
మేనత్త మేనకోడలు.
వెరీ గుడ్, మేనత్త మేనకోడళ్ళు వాళ్ళు. ఒక్కసారి ఆలోచించండి రిలేషన్, ఓకేనా? ఇప్పుడు ప్రశ్న, నాకు దెబ్బ తగిలింటే నీకు ఆపరేషన్ చేసినారు, ఇది ఎలా సాధ్యం? నాకు దెబ్బ తగిలింది, నీకు ఆపరేషన్ చేశారు. లేయడం లేదబ్బా. అమ్మాయి అక్కడ అమ్మాయి ఉంది చూడు మేడం, అమ్మాయి
నాకు దెబ్బ తగిలితే నీకు ఆపరేషన్ చేస్తా.
నాకు దెబ్బ తగిలింది, నీకు ఆపరేషన్ చేశారు.
మోకాలు మోకాలు
నీ నీ అంటే మోకాలు, మోకాలకు ఆపరేషన్ చేశారు అని అర్థం. ఏమో అబ్బా, నాకైతే ఉత్సాహమే కనపడటం లేదు. ప్రైజులు ఇస్తున్నది మీకే.
చెప్పట్లేదేమండి.
చప్పట్లు చప్పట్లు.
నీ అంటే మోకాలు, మోకాలుకు ఆపరేషన్ అన్నమాట. నాకు దెబ్బ తగిలితే నీకు ఆపరేషన్. నీ అంటే
నీ అంటే మోకాలు అనమాట. ఇంగ్లీష్ లో నీ అంటే మోకాలు అని అర్థం.
Very good. Next question.
ఏమండి, అందరూ పిల్లలే తీసుకుంటున్నారు. మన మహిళలము మనమే వాళ్ళకు బుద్ధులన్నీ నేర్పించినాం, మనం వాళ్ళకి ఇచ్చేసినాం.
మహిళలు ఆలోచించండి.
అందుకేనేమో బహుశా మన కానుంచి ఆన్సర్లు రాకుండా ఉన్నాయి.
నెక్స్ట్ క్వశ్చన్, మహిళలు సిద్ధంగా ఉండండి.
ఇప్పటి నుంచి కొంచెం పెట్టుకొని ఇద్దాం.
నీలిమ, మనం వాళ్ళకి నేర్పించి నేర్పించి మనకున్న తెలివంతా వాళ్ళకి పోయింది. ఇంకా ఎక్కడుంది మనకు తెలివి? అందుకే సగం చెప్పలేకపోతున్నాం పెద్దలు ఎవరు.
కరెక్ట్ అక్క.
Next question ready,
ఇప్పటి నుంచి మనం కూడా కొంచెం ఉంచుకొని ఇద్దాం వాళ్ళకి. ఏ ఇక్కడ పిల్లలు ఎవరు నిలబడొద్దంట్రా, అందరు వెనకన బొండి, లేకపోతే అక్కడ కుర్చీలు ఉన్నాయి.
వెళ్ళండమ్మా వెనక్కి వెళ్ళ, పిల్లలందరూ వెనక్కి వెళ్ళాలా?
నిలబడకూడదు. నిలబడంటే వెనికిల వాళ్ళు కూడా నిలబడతారు కనపడక. ఎవరు ఉండొద్దంటే పిల్లలు
పిల్లలు వెనక్కి వెళ్ళాలా? మాకు దారి కావాలన్నా మైక్ ఇవ్వడానికి వెళ్ళండి.
పిల్లలు ఓకేనా? ఇప్పుడు ఏమన్నా ఒక జోక్ చెప్పాలనా లేకపోతే ప్రశ్న అడగాలనా? ఒక జోక్ చెప్తాను. ఓకే. మరి ఏమో మీ నుంచి నవ్వులు నాకు కనపడనే కనపడకున్నాయి. నేనే చెప్పుకుంటున్నాను, నేనే నవ్వుకుంటున్నాను.
ఆ జోక్
నవ్వాలా? మీ పళ్ళు కనపడాలి నాకు. నవ్వు వినపడకపోయినా కనపడాలి. ఓకే, ఇక్కడ ఓకే ఓకే. జోక్ ఓకేనా? చెప్పనా జోక్? ఓకే. ఒక కూతురు వాళ్ళ అమ్మని అడిగింది, అమ్మ పప్పులో ఉప్పు ఎంత వేయాలి అని అడిగింది. ఏం చెప్పింటది? ఎంతో కొంత చెప్పింటది కదా. అమ్మ మనం ఎందుకు చెప్తాం అట్లా? సో మీ ఆయన మీద ప్రేమ ఉంటే చిటికెడయ్యే, మీ ఆయన మీద కోపం ఉంటే పిడికెడయ్యే అని చెప్పింది. నిజమేనా?
కోపం ఉంటే పిడికెడు, ప్రేమ ఉంటే చిటికెడు. చిటికెడు కావాలా పిడికెడు కావాలా?
ప్రేమ ఉంటే చిటికెడు, కోపం ఉంటే వేయడము. ఓకే, ఇప్పుడు ఇంకొక ప్రశ్న, లాజికల్ ప్రశ్న. ఇక్కడ నిలబడండి, ఇక్కడ వీళ్ళ కోసం. ఒక కోతి, ఒక పక్షి, ఉడత ఒక కొబ్బరి చెట్టు దగ్గరికి పరిగెత్తుకుంటూ పోతున్నాయి. అక్కడ అరటి పండును ఫస్ట్ ఏది తీసుకుంటది? కోతి కదా. కోతి ఏమని?
కొబ్బరి చెట్టు కదా కోతి ఉంది.
Very good. కోతి కోతి అని మా తిక్కనాయలు అడుగుతున్నారు.
కొబ్బరి చెట్టు కాబట్టి దానికి అరటి పండు ఉండదు, అరటి పండు ఉండదు కాబట్టి
ఒరే అమ్మాయిల ముందర మీరందరు ఇదేరా, అందుకే కోతి కోతి అని అడుగుతున్నారు. అమ్మాయిలందరి దగ్గర కొబ్బరి చెట్టుకు అరటి పళ్ళు ఉంటాయా? చూడు, అమ్మాయిలే గ్రేట్ ఎప్పటికైనా.
చప్పట్లు కొట్టండి. ఆ చెట్టు కొబ్బరి చెట్టు కాబట్టి దానికి అరటి పళ్ళు ఉండవు. ఏది ముందు పోయినా కూడా అరటి పండు అయితే తీయలేదు, కొబ్బరికాయ మాత్రం తీయగలుగుతుంది. కానీ సో అందుకని
కొబ్బరి చెట్టు కొబ్బరికాయలు కదా కాస్తాయి, అరటి పళ్ళు ఎక్కడ కాస్తాయి? ఓకే, ఇంకొక ప్రశ్న ఉన్నాయా మేడం? మేడం ఇంకా ఉన్నాయండి.
ఎరుపు రంగు రాయి నీలి సముద్రంలో మునిగిపోతే ఏమైతుంది? ఎరుపు రంగు రాయి నీలి సముద్రంలో
క్వశ్చన్ సరిగ్గా లేదు కాబట్టి మారుస్తున్నాము. ఇంకో క్వశ్చన్.
ఒక లారీ డ్రైవరు రెడ్ సిగ్నల్ పడినా ఆగకుండా పోయినాడు. కానీ కానిస్టేబుల్ కూడా ఏమనలేదు అతన్ని. మరి ఎట్లా? అక్కడ ఎత్తింది ఒక ఆమె.
ఎందుకంటే అక్కడ లారీ డ్రైవర్
లారీ డ్రైవర్ lorry నడపట్లేదు, నడుచుకుంటూ పోతున్నాడు.
నడపట్లేదు.
ఇంకెందుకు ఆపుతాడు కానిస్టేబుల్? Okay, very good. ఏ ఎక్కడ చూసినారా మహిళా దినోత్సవము, సంక్రాంతి సంబరాలు, ఎక్కడైనా పిల్లల హవానేనా? ఏ కొంచెం మాకు అవకాశాలు ఇయ్యండ్రా పిల్లలు, మా వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అందరు నీరసంగా ఉన్నారు.
మీ చేతికి ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి? Very very good.
Answer కావాలి.
చేతికి ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి? ఏ ఆన్సర్లు చెప్పకండి, ఆన్సర్లు లీక్ అయిపోతున్నాయి. ఎవరు చేయొద్దుతే వాళ్ళే చెప్తారా?
ఎవరు చెప్తే
ఆమె చెప్తాదంట చూడు, చెప్పాలి, అడగకూడదు.
ఎట్లా చెప్పాలి మా చెప్పాలి ఎట్లా
ఎలా?
చెప్పమ్మా.
అర్థమైందా? చేతికి ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి అంటే 4. లాజిక్. ఓకే, మళ్ళీ టీచర్ అయ్యింది ఎందుకు 4 అని చెప్తున్నారు అనకూడదు, అందుకే చేస్తున్నాను. టీచర్ అయ్యింది ఎందుకు 4 అని చెప్తున్నారు, 5 కదా వేళ్ళు అనేది. ఫింగర్స్, దీన్ని మనం థంబ్ అంటాము. Okay, index finger, middle finger, ring finger, little finger. దీన్ని మాత్రం థంబు ఫింగర్ అనం, థంబ్ అంటాం. ఓకే, లాజిక్ ఓకేనా?
ఇంకా 2 క్వశ్చన్స్ ఉన్నాయి.
ఓకే
లేడీస్ అలర్ట్ కావాలి. పిల్లలు ఎక్కువ ప్రైజెస్ తీసుకున్నారు, అలర్ట్ కండి.
ఓకే, రెడీనా? ఏ పిల్లలు మాకు అవకాశాలు ఇయ్యండిరా, ఎప్పుడు మీరేనా? ఆన్సర్ అరవద్దండి, చేతులు ఎత్తితే నాకు కనిపిస్తే వాళ్ళని పిలుస్తాను. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. తిరుపతిలో ఎవరు గుండు కొట్టించుకుంటారా? ఎవరు గుండు కొట్టించుకుంటారు? అక్కడ ఆ అమ్మాయికి ముందరికి రా. ఇప్పుడు కూడా అమ్మాయి.
తల ఉన్న వాళ్ళు గుండు కొట్టించుకుంటారు.
ఎవరు కొట్టించుకుంటారు?
జుట్టు ఉన్న వాళ్ళు.
జుట్టు ఉన్న వాళ్ళు కొట్టించుకుంటారు.
వాళ్ళు తిరుపతిలో గుండు కొట్టించుకునేది ఎవరంటే ఎవరికి జుట్టు ఉంటే వాళ్ళు.
గుండు దగ్గర పోయి గుండు కొట్టించుకుంటారా? కొట్టించుకోడు కదా, ఓన్లీ జుట్టు ఉన్న వాళ్ళే గుండు కొట్టించుకుంటారు. ఉండు మేడం, అక్క తెప్పియండి, ఇంకా పెద్ద అక్క ఉన్నారు చూడు. కప్పు ఇంద్రమక్క అక్కడికి.
మేము ఏం చేసినా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసమే. ఆ సొడ్డు పెట్టుకొని మీ చేతిలో ఏదో ఒక బహుమతి పెట్టడానికి అంతే. ఇంకొకటి ఉందక్క. తిరుపతిలో గుండు ఎవరు కొట్టించుకుంటారు? జుట్టు ఉన్న వాళ్ళు.
Last question.
Last question అండి. ఏ పిల్లలు ఆగండి రా, మొత్తుకుంటున్నా పిల్లలు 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 అంటుంటే పిల్లలు ఎక్కువైపోతున్నారు. మన మహిళల హవా చూపించాలా మనం.
Last question.
ఈగ తేనెలో పడితే ఏమైతుంది? ఆన్సర్ చెప్పకూడదు. నాకు కావాలి కాదు, అక్కడ చెప్పాలా. తేనెటీగ. ఈగ తేనెలో పడితే తేనెటీగ అవుతుంది. మామూలుగా మనం ఏం చెప్తాం? చచ్చిపోతుంది అని చెప్తాం.
ఓకే, చిలిపి ప్రశ్నలు ఇవి, రైట్ ఆన్సర్స్ కాదు.
మొదటి ప్రశ్న మహిళలకే వచ్చింది, చివరి ప్రశ్న మహిళలకే వచ్చింది. మధ్యలో పిల్లలు తీసేసుకున్నారు.
ఒక 10 minutes లో భోజనాలు స్టార్ట్ అవుతాయమ్మా. భోజనాలు అయిపోయాక మనము గిఫ్ట్లు, కొన్ని ఎంటర్టైన్మెంట్ స్కిట్లు మనం జబర్దస్త్ చూస్తుంటారా అందరూ? ఆ జబర్దస్త్ స్కిట్లు మనం ఈ స్టేజ్ పైన అనిల్ మాస్టర్ వాళ్ళు అరేంజ్ చేశారు, వాళ్ళు వేస్తారు. ఆ దానిలో తర్వాత మీకు గిఫ్ట్లు తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు. ఓకేనా? ఒక 10 minutes ఆగండి, భోజనాలు భోజనం చేసుకున్నాక మళ్ళీ స్టార్ట్ చేసుకుందాం మనం.
10 minutes తర్వాత, 10 minutes తర్వాత కూర్చోండి అమ్మా, అక్కడ నిలబడొద్దు, అక్కడ కూర్చోండి.
ఇంకా కొంచెం భోజనాలు ఒక 10 నిమిషాల్లో రెడీ అవుతాయండి. అందరూ ఏమీ తొందరపడాల్సిన అవసరం లేదు. అందరూ నిదానంగా భోజనం చేసుకొని మళ్ళీ ఇక్కడే వచ్చి కూర్చుంటాం. భోజనాలు అయిపోయినాయని ప్రోగ్రామ్ అయిపోలేదు. ఇంకా మన మహిళలకు కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు చూడడానికి అవకాశం ఉంది. ఇంకా మహిళలకు ప్రత్యేకంగా కొన్ని పోటీలు ఉన్నాయి. కళ్ళగంతల పోటీలు చూసింటారు మీరు బ్యానర్లోన. కళ్ళగంతల పోటీలు అంటే ఎప్పుడో చిన్నప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు ఆడింటాం, ఇప్పుడు మజా ఇప్పుడు ఆడితే. ఓకే, ఒక జోక్ చెప్తాను, తర్వాత డీజే మధు గ్రూప్ వాళ్ళు ఒక సాంస్కృతిక కార్యక్రమంతో మీ ముందరికి వస్తారు. సో అది కూడా మనం చూద్దాము.
జోక్ ఏంటి అంటే, ఒక ఐసీయూలో ఉన్న వ్యక్తి తన రాశి ఫలం చూసుకున్నాడు. మన జాతకాల రాశి ఫలాలు వారం వస్తేనే ఏ రాశి వాళ్ళకి ఏం జరుగుతుంది అని చూసుకుంటుంటారు కదా, అలా చూసుకున్నాడు. అతనికి ఏమొచ్చిందంటే, ఈ రోజు మీకు శుభదినం, చాలా మంచి రోజు అంట వాడికి. సుదూర ప్రయాణం, తక్కువ ఖర్చు, పాత మిత్రులు బంధువులు అందరి కలయిక. అర్థమవుతుందండి? ఎక్కడున్నాడు వాడు? ఐసీయూలో ఉన్నాడు. ఐసీయూలో ఉండి ఎప్పుడెప్పుడు పోవడానికి రెడీగా ఉన్న వాడికి రాశి ఫలాల్లో ఇది వచ్చింది. చాలా మంచి రోజంట వాడికి. పాత మిత్రుల్ని బంధువులు కలుసుకోవడానికి సుదూర ప్రయాణం అంట. ప్లస్ ఖర్చు కూడా చాలా తక్కువ, ఏం ఖర్చు లేదు, ఎలాంటి ప్రయాణానికి కూడా ఎలాంటి ఆటంకాలు ఉండవు అని రాశి ఫలాలలో వచ్చింది వాడికి, ఐసీయూలో ఉన్న వాడికి.
స్వర్గలోకం పోయినాడు
అంటే ఏమర్థమైంది ఇప్పుడు?
వాడు, స్వర్గలోకం పోయినాడు.
వాడు రెడీగా ఉన్నాడు విచారణ ఎత్తడానికి భూలోకంలో నుండి. ఓకే ఓకే అండి, ఇంకా thank you. నా జోకులు ప్రశ్నలు అన్ని బాగా ఓపికగా ఉండి నన్ను కూడా ఉత్సాహపరిచినందుకు నేను కూడా మిమ్మల్ని ఉత్సాహపరిచినానని అనుకుంటున్నాను.